ఆల్రెడీ మూడు సాంగ్స్ రిలీజ్ అయినాయి. కానీ మ్యూజిక్ డైరెక్టర్ ఇప్పుడు చేంజ్ అవుతున్నారు. అంటే మొన్నటి వరకు తమన్ అన్నారు, ఇప్పుడు కాకి అండ్ ఇంకేదో సమ్ సినిమాలకు వర్క్ చేసిన ఆ డైరెక్టర్ని ఇప్పుడు తీసుకొస్తున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అంటే దేవిశ్రీ ప్రసాద్ని తప్పించేంత అవసరం ఎవరికి వచ్చింది సార్? అంటే నిజంగానే తప్పుకుంటున్నారు అంటున్నారా?
అంటే అంటే తప్పుకుంటాము, నిజంగా తప్పుకు సెటిల్ అయిపోద్ది. ఎందుకంటే ఏదైనా దేవి ప్రసాద్ బిజీగా ఉండటం, ఆ ప్రొడ్యూసర్కి ఏమో కొంచెం బాధపడటం, టయానికి ఇవ్వట్లేదు, సిట్టింగ్స్ ఇవ్వట్లేదు, టయానికి ఇవ్వట్లేదు, సాంగ్లు ఇవ్వట్లేదు, ట్యూన్లు ఇవ్వట్లేదు, అవన్నీ వాళ్ళు అది ఉంటాయి. అంత పెద్ద సినిమా చేస్తున్నప్పుడు డెఫినెట్గా డిస్టర్బెన్స్లు ఉంటాయి, చిన్న చిన్న డిస్టర్బెన్స్. ఎందుకంటే ప్రొడ్యూసర్ ఏమో నేషనల్ సినిమా అయింది, ఇది ఇంటర్నేషనల్ సినిమా అయింది. సో దానికి పకడ్బందీగా చేయాలి. ఏదో హడావిడిగా ఆయన లాస్ట్ మినిట్లో ఏదో ఇస్తే లాస్ట్ మినిట్లో ఏదో పెట్టుకుని ఉండవు, చేయలేరు కదా. ఏదో తేడా వస్తే నష్టపోయేది దేవి ప్రసాద్ గారు కదా, మొత్తం ఎంతోమంది నష్టపోతారు.
అవును,
వెయ్యి కోట్ల బిజినెస్ చేస్తుందంటే మాటలు కాదు కదా. వెయ్యి కోట్ల బిజినెస్ చేసిందో లేదో కానీ బట్ ఆ లెవెల్లో ఉంది. వెయ్యి కాకపోతే ఆ లెవెల్లో హైప్ మాత్రం ఉంది.
జరుగుతుంది అనేసి ఉంది.
మన పాట్నాలో జరిగిన
ఈవెంట్ ప్రీ లాంచ్ ఈవెంట్.
ఇది ఈవెంటే సాక్ష్యం. అసలు కనివిని ఎరుగని రెస్పాన్స్, అదేమిటో అర్థం కాదు. అది పాట్నానా లేకపోతే విజయవాడ నడిబొడ్డ తెలియదు. ఆ లెవెల్లో జనాలు.
అవును.
సో తమిళనాడులో జరిగింది, తమిళనాడులో ఉధృతమైనది దానికి. సో అతను అలాంటి దాంట్లో ప్రొడ్యూసర్ కొంచెం కేర్ ఉంటుంది, తప్పులేదు. ఇంక ముందు జాగ్రత్త కాదు, ఇతనేమో టయానికి ఇవ్వకపోవటం ఏదో ఉంది. సో ఆ డిస్టర్బెన్స్లో మాట మాట కలిగి ఉండొచ్చు. సో ముందు రీ రికార్డింగ్ వరకు అతను అనుకున్నారు, సాంగ్స్ వరకు సాంగ్స్ ఇతనే, సాంగ్స్ దేవినే ఇంకో పాట కూడా రెడీ అవుతుంది, ఆ పాట రెడీ అవుతుందని కూడా మనం చెప్పాడు. ఇంకో రెండు పాటలు కావాలి, ఆ రెండు పాటలు రెడీ అయితే చేయగలిగితే, లేకపోతే వాళ్ళకి టైం లేదు కదా. December fifth release, ఒక సాంగ్ కనుక లాస్ట్ మినిట్లో షూట్ చేసిన యాడ్ చేయొచ్చు, కానీ అది కావాలి కదా, ఏదో రాలేదు, ఇప్పుడు ఇది చేస్తున్నాడు అన్నారు.
already December ఫిఫ్త్కి ఉంది. రైట్.
రీ రికార్డింగ్ అతను ఎందుకు పెట్టారంటే రీ రికార్డింగ్ మాస్టర్.
ఓకే.
పాటలకి డిఎస్పి డి దేవి ప్రసాద్ డిఎస్పి ఎంత నెంబర్ ఖచ్చితంగా రెండు మూడు పాటలు హిట్ అవుతాయి. అతను అది రికార్డు పెట్టుకున్నాడు అతను. దేవిశ్రీ అనగానే మూడు రెండు మూడు పాటలు హిట్ అవుతాయి ఆ ఐదు పాటల్లో ఆరు పాటల్లో అని పెట్టి అది చేస్తున్నాడు, రికార్డు ప్రూవ్ చేసుకున్నాడు.
అవును
అట్లాగే రీ రికార్డింగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో మనాడు చేస్తున్నట్టు తమన్ చేస్తున్నట్టు అతను నెంబర్ వన్. రీ రికార్డింగ్ అంటే తమన్ కొట్టినట్టు రీ రికార్డింగ్ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎవరు కొట్టట్లేదు అనే లెవెల్ పేరు ఆయన ఆయన పేరు తెచ్చుకున్నాడు.
అవును, అఖండలో చూసాం కూడా మనం. అవును.
సో అందుకని రీ రికార్డింగ్ ఇంత పెద్ద సినిమాకి హాలీవుడ్లో హాలీవుడ్ లెవెల్ సినిమా ఇది. హాలీవుడ్లో ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటారు మ్యూజిక్ డైరెక్టర్లు, ఇద్దరు ఎడిటర్లు పెట్టుకుంటారు, నలుగురు కెమెరామెన్లు ఉంటారు, ఒక కెమెరామెన్ ఉండరు. ఎందుకంటే అంత అంత పెద్ద ప్లాట్ఫామ్ అన్నప్పుడు ఒకే వ్యక్తి మీద పెట్టుకుని చేయటము ఆ బ్రెయిన్ ఈ బ్రెయిన్ అన్నీ వాడుకుంటారు. సో అట్లా వాడుకుంటారు. దాని పెద్ద మనం తప్పుగా చెప్పాల్సిన మన తెలుగు ఫీల్డ్ వరకు ఇన్నాళ్ళు ఇలా ఉన్నాం, ఇంత చిన్నగా ఉన్నాం, ఇవాళ అలా అయింది.
కానీ
అలా అయినప్పుడు మరి తప్పదు.
కానీ ఎందుకు సార్ ఇంత నెగిటివిటీ వస్తుందంటారు పుష్ప టూకి కానీ అండ్ అల్లు అర్జున్కి కానీ? ఎందుకంటే నేషనల్ అవార్డు తీసుకోవడం వల్లనే ఇలా స్టేట్ చేసి స్టార్ట్ చేస్తున్నారంటారా?
ఏమి రాలేదు నెగిటివ్ ఎక్కడొస్తుంది? నెగిటివ్ ఎక్కడ నెగిటివ్ ఎక్కడ వస్తుంది?
ట్రోల్స్
నెగిటివ్ ఎక్కడ వస్తుంది? ఎవరో సన్నాసులు కొంతమంది ఫ్యాన్స్ చెప్తే నెగిటివ్ ఎక్కడమ్మా?
ట్విట్టర్
బా పాట్నాలో నెగిటివ్ ఉంటే పాట్నాలో హడావిడి, తమిళనాడులో హడావిడి ఏంటి?
అక్కడ ప్రూవ్ అవుతుంది.
అక్కడ ఇప్పుడు ఇతను ఒక ఆంధ్ర హీరో కాదమ్మా.
అవును.
నవ్వు ఇతను ఎక్కడికి వెళ్ళాడంటే స్టైలిష్ స్టార్ బన్నీ తమిళనాడులో ఒక హీరో, కర్ణాటకలో ఒక హీరో, కేరళలో ఒక హీరో, పాట్నా హిందీ బెల్ట్లో ఒక హీరో. సో అన్ని ఒక ఐదారు స్టేట్లో అతను ఒక హీరోగా ఇమేజ్ వచ్చేసింది. ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఇంకా లోకలే, లోకల్ హీరో రేంజ్ దాటలా వీళ్ళు. పవన్ కళ్యాణ్ లోకల్ రేంజ్లో ఉన్నాడు. ఇంకా చిరంజీవి ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళా, చిరంజీవి వెళ్ళా. ఈ పిల్లడు అంటే వాళ్ళ వాళ్ళకన్నా గొప్పని కాదు నేను చెప్తాం. ఇతను ఆ స్టేజ్కి వెళ్ళాడు, భగవంతుడి బ్లెస్సింగ్, అతని కష్టమో ఏదో మొత్తానికి అసలు ఇంటర్నేషనల్ స్టేజ్కి వెళ్ళిపోయాడు వాడు. జూ జూనియర్ ఎన్టీఆర్ ఇంటర్నేషనల్ స్టేజ్కి వెళ్ళిపోయాడు. వాళ్ళ కష్టము, వాళ్ళ శ్రమ, వాళ్ళ సిన్సియరిటీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వెళ్ళిపోయారు. కనుక దానికి మనం ఈర్ష్యపడి అదేదో పో పోవాలి ఓడిపోవాలి అనుకుంటాం కరెక్ట్ కాదు అది. అది వీళ్ళ వల్ల ఏమీ కాదు. ఇప్పుడు అలాగే మరి మొన్న దేవరాని ఓ ట్రోల్ చేశారు కదా, ఏమైంది? అందరి నోళ్ళు మూసుకునేలాగా దుమ్ము లేపింది కదా.
ఆడింది.
అలాగే ఇది అంతే. వీళ్ళు ఎవరమ్మా ఈ ఫ్యాన్స్ అంతా వాగే ఫ్యాన్స్, ఈ ట్రోల్ చేసే సన్నాసులు, వీళ్ళు ఎంతమ్మా one zero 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 point one ఆడియన్స్లో సినిమా ప్రేక్షకుడు, సినిమా ప్రేమికుల్లో వీళ్ళు జీరో జీరో పాయింట్ వన్ అసలు అన్సిగ్నిఫికెంట్.
రైట్.
వీళ్ళు వేస్ట్. ఉన్నేది వాగుతూ ఉంటారు, ట్రోల్ పెడతా ఉంటారు, ఈ బెటర్ చెక్కభజన చేసే బాబులు తప్పితే వీళ్ళు సినిమా వాళ్ళు అభిమానిస్తున్నాం అనే హీరో సినిమాని సినిమా బాబులైతే రెండో షోకి రారు వీళ్ళు. వీళ్ళు అంత అభిమానించే వాళ్ళు సినిమా బాగున్నా బాగాలేకపోయినా వారం నడిపించచ్చుగా. ఇక ఏ హీరో నడిపించారు? గుంటూరు రాగం, గుంటూరు కారం నడిపించారా? ఆచార్య నడిపించారా? మొన్న సూర్య అంత పెద్ద హీరో ఏమైంది?
కంగువా
నడిపించగల హీరోలు ఊరిని ఫ్యాన్స్ అల్లరికి హడావిడికి అల్లరికి ఆ మొదటి రెండు రోజులు అంతే.
మొదటి రెండు రోజులు
తర్వాత వీళ్ళు ఎవరు బాగుంటేనే, సో బాగుంటేనే ప్రేక్షకులు లక్షలాది మంది.
అవును.
సినిమాను చూసే ప్రేమికులు థియేటర్లో చూడాలి, సినిమాను థియేటర్లోనే చూడాలి, ఇంట్లో కాదు అని సినిమాని ప్రేమించే ప్రేక్షకులు లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు. వాళ్ళ వల్లే సినిమా బతుకుద్ది. ఈ ఫ్యాన్స్ ఈ గాలి గాలి బ్యాచ్ వల్ల కాదు. ఈ గాలి బ్యాచ్ అల్లరికి ఆ హీరోలకి ఆత్మతృప్తి, ఆత్మ భజనకి మనకు భజన చేసేవాళ్ళు ఉంటారు. అందుకనే కన్నదాసన్ గారు ఒకసారి రాశాడు ఈ సినిమా హీరోల గురించి, కై తట్టినాల్ కాకాయం నడికమడా ఇంత కాకి కురువి, అంటే చేతులు తడతా ఉంటే కాకి కూడా నడిస్తుందిరా, మీ కాకి గోల ఆపండి అన్నాడు హీరో.
<laughs>
ఆ కన్నదాసన్ మహాకవి కదా, ఆయనకి ఎంజిఆర్కి వచ్చిన తేడా వస్తే అప్పుడు ఎంజిఆర్ గురించి కోపం వచ్చినప్పుడు సినిమా వాళ్ళందరూ సినిమా హీరోల గురించి, మీరు హీరోలు అవగానే ఏదో దేవత దేవుళ్ళు అనుకుంటారు మీరు, చేతులు తట్టేవాడు ఉంటే కాకులు కూడా నడుస్తాయి, మీ కాకి గోల ఆపండి అన్నాడు.
హ్మ్. <chuckles> ఎగ్జాక్ట్‌లీ. అంబటి రాంబాబు కూడా ఒక మాట అన్నారు. మీరు ఎంత దుష్ప్రచారాలు చేసినా అసలు సినిమా ఆగేది లేదు. డిసెంబర్ ఐదుకు రిలీజ్ అవుతది. బ్లాక్ బాస్టర్ అవుతది అని చెప్పేసి కూడా మాట్లాడారు.
ఇప్పుడు ఏం వెయ్యి రూపాయల టికెట్ అంటున్నారు. అయితే ఒక్క విషయం నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, టికెట్లు రేట్లు పెంచొద్దు, తప్పు చేయొద్దు.
హ్మ్. అవును. టికెట్ల విషయం కూడా అడగాలి. హ్మ్.
ఎందుకంటే మీరు ఇదే పుష్ప వన్ తక్కువ రేట్లలోనే సెన్సేషనల్ రికార్డ్ చేసింది, సెన్సేషనల్ హిట్ అయింది, నేషనల్ హిట్.
హ్మ్. అవును.
ఇదే ముప్పై కోట్లు చేసింది. ఇది ఇది తక్కువ రేట్లతోటి. మీ సినిమాను ప్రేక్షకులు ఆదరించారు, బ్రహ్మాండంగా ఆదరించారు, వాళ్ళని పీడించకండి. ఆదరించారు కనుక, వాళ్ళు మీ మీద అభిమానంతో ఉన్నారు కనుక వాళ్ళని వెయ్యి రూపాయలు రెండు వేలు బుద్ధి లేని లెక్క, వెయ్యి రూపాయలు మొదటి రోజు వెయ్యి రూపాయలు కొంటున్నారు లెక్క. కానీ వాడు వెయ్యి రూపాయలు కొన్నవాడు ఆ ఒక్క షోతో ఆగుతాడు.
అవును.
రెండు వందల రూపాయలకి రెండు వందల యాభై రూపాయలు కొన్న కొనే చూసేవాడు నాలుగు సార్లు చూస్తాడు.
అవును.
పుష్పకి అదే జరిగింది, అఖండకి అదే జరిగింది. పాండమిక్లో రిలీజ్ అయిన సినిమాలు అవి రెండు ఒకటికి పది మార్లు చూశారు సినిమాని, రేట్లు తక్కువ ఉండబట్టి. చూసినవాడే మళ్ళీ చూశారు, చూసినవాడు అది అభిమానులు. అభిమానులు ఏంటంటే వాడికి అందుబాటులో ఉంటే చూసి మళ్ళీ మళ్ళీ నచ్చిందంటే ఓ చూస్తూ ఉంటారు.
హ్మ్.
అది నువ్వు వెయ్యి రూపాయలకి అమ్మి వాడిని మళ్ళీ ఇంకో వెయ్యి రూపాయలు పెట్టుకోలేక వాడు దూరం అయిపోతాడు. దాని బదులు వాడికి రెండు వందల యాభైకి అందించావంటే వాడు వారంలో నాలుగు సార్లు చూస్తాడు, ఆ వెయ్యి రూపాయలు వస్తుంది నీకు.
వస్తాయి.
కనుక ఆ ప్రేక్షకులు ఈ దరిద్రపు అలవాటు మానేయండి. ప్రేక్షకుల నుంచి ఆ ఓపెనింగ్ ఏదో ఉంటారు కనుక వాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు లాగేద్దాం, రెండు వేలు లాగేద్దాం, ఈ దోపిడీ ఆపేయండి. బ్లాక్ టికెట్లు అమ్మటం ఎంత దౌర్భాగ్యమో, ఇలా బెనిఫిట్ షోలు అని చెప్పి అమ్మటం కూడా అంతే దౌర్భాగ్యం.
ఆల్రెడీ మానే ఆపేశారు కదా సార్ బెనిఫిట్ షోలో.
ఆపేశారు. ఇప్పుడు ఏదో అంటున్నారు దీన్ని మళ్ళీ వెయ్యి పెట్టలే, పెడితే కొనేవాళ్ళు లేరు.
కంగువాకైతే తే- పెట్టలేదు. హ్మ్.
ఇప్పుడు ఈ సినిమాకు ఉన్న క్రేజ్ని బట్టి ఏదో కొంటారు అని పెడుతున్నారు, అది వద్దు, అవకాశం ఉందా?
పెట్టే అవకాశం ఉందంటున్నారు. హ్మ్.
నేను దయచేసి మీడియా ద్వారా రిక్వెస్టింగ్ ఏంటంటే, అయ్యా మీరు బ్రహ్మాండంగా మీ సినిమా పుష్ప వన్ మీరు తక్కువ రేట్లు పెడితే కూడా ఆ రేట్లకి మీ కలెక్షన్ తక్కువ రాలా, ముప్పై కోట్లు అప్పుడే చేసింది. అప్పుడే ఫస్ట్ డే కలెక్షన్, మేము first day collection first day collection ముప్పై కోట్లు మామూలు విషయం కాదు.
అవును.
ఆ సినిమా తక్కువ రేట్లోనే అంత చేసింది, ఆ తర్వాత ఎంతో చేసింది.
హ్మ్.
కనుక మీరు ప్రజలు ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తున్నారు, శుభ్రంగా అదే రేటు పెట్టండి. Full houses full houses run అవుతాయి. చూసినోడే మళ్ళీ చూస్తాడు. అభిమానులకు అందుబాటులో నాలుగైదు సార్లు చూసే అభిమానికి వాడికి అందుబాటులో ఉంచండి. నాలుగైదు సార్లు చూడండి, నాలుగు వేలు పెట్టుకుని చూడలేడమ్మా వాడు. కనుక దయచేసి అది మనసులో పెట్టుకోండి.
హ్మ్.
వాడు ఒకసారి చూసి వెళ్ళిపోవటం ముఖ్యమా మనకి, మన సినిమా నాలుగైదు సార్లు చూడటం ముఖ్యమా?
ఒకసారి చూసి మళ్ళీ వెయ్యి రూపాయల కోసం ఎత్తుక్కునే వాడు ఆగిపోకుండా వెయ్యి రూపాయలు నాలుగు సార్లు చూస్తాడు.
ఎగ్జాక్ట్లీ, అవును.
వాడు నాలుగు సార్లు చూసి వాడితో పాటు ఇంకో నలుగురు చూస్తారు. సో రిపీట్ ఆడియన్స్, దాని టాక్ బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ దయచేసి ఈ దౌర్భాగ్యపు అలవాటుకి మళ్ళీ వెనక్కి వెళ్ళకండి మీరు అని కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు మీకు రాంబాబు గారి గురించి అడిగాను కాబట్టి, అంటే ఒకే సామాజిక వర్గం కాబట్టి ఆయనతోనే మాట్లాడిస్తున్నారు ఈ వైసీపీ అని చెప్పేసి అని అంటున్నారు. ఎందుకంటే ఇటు పవన్ కళ్యాణ్ అయినా అల్లు అర్జున్ అయినా ఇటు రాంబాబు గారైనా ఒకే సామాజిక వర్గం అని చెప్పేసి ఇది ఒక విమర్శ.
ఈ వర్గం అదే అంటే విమర్శిస్తేనేమో అదే రాంబాబు ఏదైనా మాట్లాడాడు కూడా ఒకే సామాజిక వర్గంతో తిట్టిస్తున్నారు అంటారు, పొగిడితేనేమో ఒకే సామాజిక.
అంతే.
ఈ చిల్లర మాటలు అంతే, మా చిల్లర మాటలు తప్పితే పెద్దానికి కులాన్ని కలపటం, కులాన్ని తీసుకురావటం వీళ్ళు అలవాటు అయిపోయింది. కులం లేదు మతం లేదు అంటాడు పవను. కాపులు అందరూ కాపులు చూడండి అయ్యా, కాపులు అందరూ ఒకటి కాకపోతే ఎట్లాగయ్యా అని అంటాడు ఒకసారి, మళ్ళీ కులం లేదంటాడు. వీళ్ళన్నీ ఈ కులాన్ని ఎత్తుతూ కులాన్ని కులాన్ని ఎత్తుతూ మళ్ళీ లేదు కులం లేదు అంటూనే కులాన్ని ఎత్తుతూ కులగజ్జి బాటలు అవన్నీ. సో ఇవన్నీ మాట్లాడితే విమర్శిస్తే కులాడు కులపోటుతోటి తిట్టించారు. ఇప్పుడు అదే పేరు నాని తిట్టాడు అనుకోండి, చూసారా సేమ్ కులవాడితోటి కులం తిట్టిస్తున్నారు అన్న. పొగిడిస్తేనేమో
సేమ్.
సేమ్. అంటే మీ ఇష్టం వచ్చినట్టు ఎలా అయితే అలా మాట్లాడటం దౌర్భాగ్యం తప్పితే దరిద్ర మాటలమ్మా. నేను I don't endorse it. అసలు ఈ కులం అనే ప్రసక్తి తప్పుడు మాట.
ఓకే.
కులం నా ఉద్దేశం, కులం ఒక మలం లాంటిది. కులం అనేది మలం. ఆ మలాన్ని విసర్జించకపోతే దేహం అంతా నాశనం అయిపోతుంది. అలాగే కులం అనేది మలం లాంటిది. ఆ కులాన్ని విసర్జించకపోతే దేశం దేహం అంతా నా మనసంతా నా మనిషి అంతా నాశనం అయిపోతుంది, శరీరం అంతా నాశనం అయిపోతుంది. మలం ఎట్లా కనుక విసర్జించకుండా ఆగిపోతే కడుపులో ఉండిపోయేది, అట్లా దే దేహాన్నంతా ఎలా అనారోగ్య పాలన చేసేసి అన్ని రకాల రుగ్మతలు తీసుకొస్తూ కులం అనేది కూడా అంతే. ఎందుకంటే కులము మలము ఒకటే, కులం కూడా అంతే. కులాన్ని విసర్జించకపోతే అది మొత్తం నాశనం చేస్తుంది.